ఇప్పుడు గ్రాఫ్ చాలా బాగుంది యాక్చువల్లీ చెప్పాలంటే, అన్డౌటెడ్లీ.
బాగుంది.
మీ వరకు సార్, స్టోరీ సెలెక్షన్లో ఇన్నాళ్ళ మీ ఎక్స్పీరియన్స్ ఖచ్చితంగా వాళ్ళు ఉపయోగపడితే వాళ్ళకి ప్లస్ అవుతుంది.
అవును.
Younger generation.
అవును.
సో ఆ సందర్భంగా ఎప్పుడన్నా మీరు ఒక అభిప్రాయం చెప్పి నాన్న అప్పటి ఆలోచనలో చెప్తున్నాడేమో, ఇప్పుడు అప్డేట్ గా రాలేదేమో అన్న ఆలోచన.
<laughs> లేదమ్మా, తను మొత్తం స్క్రిప్ట్ అంతా తీసుకొచ్చి ఇది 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 డాడీ అంటే అందులో ఏమి ఏలు పెట్టడానికి ఏమి ఉండదమ్మా అసలు. అంత మంచి కథలు వస్తున్నాయి కాబట్టి నేను ఏమన్నా మంచి సజెషన్స్ ఏమైనా ఉంటే ఆర్టిస్టులు పలానా పలానా అని పెట్టండి అని చెప్తాను. షూటింగ్ మాత్రం రావాలంటారు, రోజు షూటింగ్కి వెళ్తాను. ఒక పొద్దున్న ఒక గంట, సాయంత్రం ఒక గంట వెళ్తాను.
అప్పట్లో సినిమాలు టోటల్ బడ్జెట్ ఎంతలో అయ్యేవి సార్?
అప్పట్లో ఎంత మా 11-12 లక్షలతో మొదలైంది.
<laughs> రామారావు గారు, కృష్ణ గారు, నాగేశ్వరరావు గారు సినిమాలే.
సినిమాలేనమ్మా అన్నీ. ఎదురులేని మనిషి మ్యాక్సిమం అమ్మ 11 12 అయింది. రామారావుకి 2 ఇచ్చి, వాణిశ్రీ గారికి కూడా 2 ఇచ్చి, అది తప్ప మిగతా అన్నీ ఇక అక్కడి నుంచి
<chuckles> పోయి కోట్లొచ్చేసాయి.
లకారాలు పోయి కోట్లకు వచ్చింది అయిపోయింది చిరంజీవి గారి సినిమా. బట్ ఆయనతో కూడా ఎంత కంఫర్టబుల్గా ఉండేవాళ్ళం చిరంజీవి గారితో పాటు.
సార్, ఒక స్టార్ తోటి సినిమా తీస్తున్నప్పుడు ఇలా కాదండి, ఇలా చేస్తే బాగుంటుంది అని చెప్పడానికి మనసులో ఒకలాంటి భయం ఉంటుంది.
అవును.
మనం అనుకున్నట్టుగా రాకపోతే ఇలా చెప్పడానికి. అలాంటి సందర్భాలు మీరు ఎన్నో చూసుంటారు, ఫేస్ చేసి ఉంటారు. యంగర్ జనరేషన్, యంగర్ డైరెక్టర్స్కి, ప్రొడ్యూసర్స్కి అలాంటి సందర్భాన్ని ఎలా ఫేస్ చేయాలని చెప్తారు? <chuckles>
<laughs> నాకు ఎదురులేని మనిషి తీయాలనుకున్నప్పుడమ్మా రామారావు గారిని నాగేశ్వరరావు గారి లాగా డాన్సులు చేయించాలని మొదలుపెట్టాను.
సార్.
<laughs> ఆయన డాన్సులు చేస్తూ ఉంటే నేను చూసి ఆనందించి పక్కన కూర్చుని, అన్నగారు ఈ కిందసారి ఇందాక చేసిన మూమెంట్లో ఇంకా ఇంకా ఏదో రావాలి అని, తప్పకుండా చేద్దాం, ఇంకోటి బ్రదర్ ఇంకోటి చేయమంటున్నారు బ్రదర్ అని.
<laughs> <laughs>
ఆయనకి హుషారుండేదమ్మా. అట్లా ఆ హుషారు అప్పుడంటే వేరమ్మా.
<laughs> హ్మ్.
తర్వాత ఇక పెద్దాళ్ళం అయిపోయిన తర్వాత చిరంజీవి గారు అంటే ఇక మనం చెప్పేది ఏముందమ్మా.
<chuckles>
అలాగే మిగతా ఆర్టిస్టులు అందరూ నా అదృష్టం కొద్దీ తెలుగు ఇండస్ట్రీలో అందరూ చేశారు కదా నాకు.
హ్మ్. చాలా సంతోషం సార్. మిమ్మల్ని చాలా పాపం ఒక అరగంట ఉంటుందా అని అడిగారు. <laughs> అలా ఓపికగా కూర్చున్నారు.
<laughs>
అండ్ మోరోవర్ సార్, మీరు ఎస్పెషల్లీ ఫిల్మ్ ఇండస్ట్రీలోనే కాదు, రాజకీయాల్లోనే కాదు, మన దేశం మొత్తం మీద ఎంతో గొప్ప గొప్ప వ్యక్తులు కరోనాలో కొంతమంది కాలం చేశారు.
అవును.
తర్వాత వయసు అయిపోయి కొంతమంది కాలం చేశారు. ఈ జర్నీ, ఒక మనిషి జర్నీ ఇలా స్టేజ్ వైజ్ చూసిన తర్వాత మీరు కూడా 21లో ఎంటర్ అయ్యారు.
వచ్చాను.
ఎన్నో సక్సెస్లు చూశారు, ఎంతో మంది గొప్ప గొప్ప వాళ్ళతో స్నేహాలు, పరిచయాలు మీకు.
<laughs> అవునమ్మా.
ఇంత చూసి ఈరోజు మీరు వాళ్ళు చూస్తే, వాళ్ళు చేస్తే నేను చూస్తాను అని జస్ట్ అలా మానిటర్ చేసి నా పెద్దరికం బాధ్యత నేను నిర్వర్తిస్తానని చాలా కామ్ అయ్యారని అనుకుంటున్నాను నేను.
<laughs> చాలా.
ఆ బిజీ స్కెడ్యూల్ నుంచి తప్పుకున్నారు చాలా వరకు.
తప్పుకున్నాను చాలా.
ఎలా అనిపిస్తుంది సార్ ఈ మనిషి జర్నీ?
జర్నీ ఏముందిలేమ్మా, జర్నీ విచిత్రంగానే ఉంటుంది. అవన్నీ ఎప్పుడన్నా గుర్తొచ్చి తలుచుకున్నప్పుడు మాత్రం నవ్వు వస్తూ ఉంటుంది. మా పిల్లలతో అదే చెప్తాను, నవ్వుతాను. పిల్లలు అందరూ ఆర్టిస్టులు అందరూ కూర్చొని ఉండే. కానీ ఇంకా చాలా వరకు గుర్తు రావట్లేదమ్మా, లేకపోతే చాలా చెప్పేవాడిని.
ఇప్పుడు మీ హెల్త్ ఎలా ఉంది సార్?
బాగానే.
ఒక డే స్కెడ్యూల్ ఎలా ఉంటుంది మీది?
నేను 9:30కి రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్తాను.
రొటీన్?
1:32 వరకు ఉంటాను, వచ్చేస్తాను. ఆ తర్వాత ఏమన్నా ఉంటే వాళ్ళు ఇంటికి వస్తారు, ఇది అది నా సజెషన్స్ అడుగుతారు తప్ప ఇంకా నేను ఇంట్లో నుంచి కదలను.
ప్రశాంతమైన జీవితం నేను అచీవ్ చేశాను చాలు ఇంకా అనిపించిందా సార్ మీకు?
<laughs> అనిపిస్తుందమ్మా ఒక్కొక్కసారి అంతే. స్వప్న మాత్రం ప్రతి అవుట్డోర్కి వెళ్దాం రమ్మంటుంది. అవుట్డోర్కి మాత్రం రానమ్మా, ఇంట్లోనే ఉంటానని చెప్తాను నేను అంతే.
That's so nice sir, really చాలా సంతోషం.
చాలా సంతోషం.
ఇలాంటి గొప్ప వ్యక్తుల్ని ఈరోజు కలవడం, ఇంత మంచి కాన్వర్జేషన్ చేయడం చాలా సంతోషం.
చాలా.
Thank you so much for your time sir, once again.
Thank you.
Thank you sir.